అందరికీ నమస్కారం. మరి ఈరోజు మా భీమవరం కాపు వనితా క్లబ్ తరఫున వనిత కాపు యునైటెడ్ కాపు వనితా క్లబ్ తరఫున మరి మేము అంకాల ఆర్ట్స్ అకాడమీ నందు ఈరోజు డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. మా అల్లం వాణి రమేష్ గారి సౌజన్యంతో ఈరోజు వనితా క్లబ్ మా ప్రెసిడెంట్ అయినటువంటి అల్లం వాణి గారు యునైటెడ్ కాపు వనితా క్లబ్ తరఫున 10,000 డొనేషన్ ఈ బిల్డింగ్కి మా యోగా టీం తరఫున కూడా మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. ఫస్ట్ మాకు ఇక్కడ ఏదైనా కార్యక్రమం జరుగుతుందంటే మా గోపాల కృష్ణ గారి ముందు మీరు చేసుకోండి అమ్మా అంటారు. మాకు ఏ రోజు కూడా బిల్డింగ్కి ఇంత అవుతుంది మీరు పే చేయండి అని మాకు ఎప్పుడూ అనలేదు. అటువంటి మంచి వ్యక్తుల మధ్యలో మేము ఏ కార్యక్రమం అయినా సరే మేము ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది మా క్లబ్ కార్యక్రమాలు. ఈ రోజు ఈ బిల్డింగ్ ఫండ్స్ ఇమ్మన్నారు కానీ మేము కూడా వీళ్ళలో పాలు పంచుకుని ఏడుకొండల గారి ద్వారా మా గోపాల కృష్ణ గారికి ఫండ్ ఇవ్వడం జరుగుతుందండి. స్పెషల్ thanks మా ప్రెసిడెంట్ గారికి చెప్తున్నాము మా టీం అందరి తరఫున. Thank you, thank you so much.
United Kapu Service Club International Kapu Vanitha Club Bhimavaram తరఫున మా యోగా మెంబర్ అయినటువంటి నరహరిశెట్టి రూపావాణి గారికి మేము గతంలో ఈ అంకాల ఆర్ట్ అకాడమీకి మనం ఎంతో కొంత మానిటరీగా మనం సహాయం చేస్తే బాగుంటుందండి, క్లబ్బు అన్నీ కూడా సేవా కార్యక్రమాలకే ఉంది తప్ప మరి ఏ రకమైనటువంటి ఆర్థిక వనరులు కూడా ఇక్కడ ఇబ్బందిగా ఉంది, కాబట్టి సార్కి మనం ఏదో రకంగా చేయాలని చెప్పి అనడంతో నేను దృష్టిలో పెట్టుకుంటాను ఏడుకొండల గారని చెప్పని అంటాం. అలాగే ఈ రోజుని ఎత్ర నార్యంతు పూజ్యతే రమంతే తత్ర దేవతాః, మహిళలు ఎక్కడ గౌరవింపబడతారో ఆ సంస్థలన్నీ కూడా ఆ ఇల్లు కానీ, ఆ సంస్థ కానీ, అలాగే ఆ ఊరు కానీ, ఆ పట్టణం కానీ, దేశం కానీ గౌరవింపబడతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి మహిళల యొక్క సంక్షేమం, వారిని బాగా చూసుకోవడం జరుగుతూ ఉంటే ఆ ప్రాంతం అంతా కూడా అక్కడ జరిగే కార్యక్రమం అంతా కూడా బాగా జరుగుతుందని చెప్పి, ఇలాగే ఈ రోజే కాకుండా ఎవరైనా ఏదైనా సహాయం చేయాలి, మనం మానిటరీగా మనం ఏ చిన్న కార్యక్రమం అయినా సరే ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఉచిత చిత్రలేఖనం ప్రతి ఆదివారం కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే ఉచిత యోగా సెంటర్ అని చెప్పి ఉదయం 6 to 7 ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఎవరు ఏ కార్యక్రమం చేయాలన్నా మానిటరీగా కొంచెం ఈ సంస్థను దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ 10,000 ఇచ్చాం మనం అయిపోయిందని కాకుండా మన ద్వారా ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేసి ఈ సంస్థ యొక్క పురోభివృద్ధికి మనందరం కూడా తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాం.
Special thanks Vani.